గంజాయి, మాదక ద్రవ్యాల నిర్మూలన లక్ష్యంగా పెద్దాపురం పరిధిలో సైకిల్ యాత్ర నిర్వహించారు. కాకినాడ జిల్లా పెద్దాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో విశేష స్పందనతో కొనసాగింది. తొలుత పెద్దాపురం గుర్రాల జంక్షన్లో గంజాయి, మాదక ద్రవ్యాలపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ వారు ఆ, ఆరోగ్యం పట్ల, అలాగే ఈ డ్రగ్స్ వద్దు బ్రో స్టేట్ గవర్నమెంట్ క్యాప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, కాకినాడలో ఒక మంచి సైకిల్ ర్యాలీ ఈ మధ్యకాలంలో నిర్వహించారు. ఈరోజు ఆదివారం నాడు ఆ, పెద్దాపురంలో కూడా చేయవలసిందిగా ఆయన ఆదేశించడం, తదనుగుణంగా మేము ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక కాకినాడ జిల్లాని కాదు, రాష్ట్ర డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు ఐపీఎస్ వారి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా కార్యక్రమం చేస్తున్నారు. మీరు మీడియాలో కూడా చూస్తుంటారు, పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం అని చెప్పేసి వైజాగ్ రేంజ్లో కూడా పెద్ద ఎత్తున సైకిల్ ర్యాలీ కార్యక్రమం పెట్టారు. అంటే ప్రజల్లో ఒక అవగాహన రావాలి, ఈ కార్యక్రమం ఎందుకు పెట్టారు, డ్రగ్స్ గురించి పెట్టారు, డ్రగ్స్ వల్ల పర్యవసానాలు ఏంటి, ఇవన్నీ కూడా. కాబట్టి ప్రజలు ఆరోగ్యం పట్ల అలాగే డ్రగ్స్ వ్యతిరేకంగా చైతన్య పడ చైతన్యంగా ఉండాలని చెప్పేసి మా అందరి కోరిక. ముఖ్యంగా ఆ, ప్రజల నుంచి కానీ మీడియా నుంచి కానీ వచ్చిన వస్తున్న స్పందన కూడా మేము చాలా రుణపడి ఉంటాం. వారి యొక్క సహకారానికి ధన్యవాదాలు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.